జ్యోతిష్యం ప్రకారం రెండు అపర కుబేర యోగాలు ఏర్పడనున్నాయని చెబుతున్నారు పండితులు. ఈ నెల 22, 23 తేదీలను ఈ నెలలోనే అత్యంత శుభదినాలుగా చెప్పవచ్చు. ఆ రెండు రోజుల్లో తులారాశిలో ఏకకాలంలో బుధాదిత్య యోగం, చంద్ర మంగళ యోగం కలుగుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యోగాలు ధన ధాన్య సమృద్ధి యోగాలు. అంతేకాక ఇవి ఆదాయ వృద్ధికి, ఆదాయ ప్రయత్నాలకు, కొత్త నిర్ణయాలకు, కొత్త కార్యక్రమాలకు ఎంతగానో తోడ్పడతాయి. ఆ రెండు రోజుల్లో చేపట్టే ప్రయత్నాలు, ప్రారంభించే కార్యక్రమాలు, తీసుకునే నిర్ణయాలు తప్పకుండా శుభ ఫలితాలను ఇస్తాయి. మేషం, మిథునం, కర్కటకం, కన్యాతుల, ధను రాసుల వారు ఈ రెండు అపర కుబేర యోగాలతో ఏనుగు కుంభస్థలాన్ని కొట్టే అవకాశం ఉంది. ఇక మేషం సప్తమ స్థానంలో ఉన్న రాశాధిపతి కుజుడితో చంద్రుడు కలవడం వల్ల చంద్రమంగళ యోగం, రవి బుధులు కలవడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడినందువల్ల ఈ రాశివారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ రెండు రోజుల్లో సానుకూల దృక్పథంతో వ్యవహరించడంతో పాటు ఆదాయ వృద్ధి ప్రయత్నాలను చేపట్టడం చాలా మంచిది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి అపారంగా లాభిస్తాయి. ఆస్తి వివాదం పరిష్కారమై భూలాభం, ఆస్తి లాభం, గృహలాభం కలుగుతాయి. మిథున రాశికి పంచమ స్థానంలో చంద్రమంగళ యోగం, బుధాదిత్య యోగం చోటు చేసుకోవడం వల్ల ఉద్యోగంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పదోన్నతులతో పాటు జీతభత్యాలు అంచనాలను మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరిగి రాబడి వృద్ధి చెందుతుంది. విదేశీ సంపాదన యోగం పడుతుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. కర్కాటక రాశికి చతుర్థ స్థానంలో రెండు మహాభాగ్య యోగాలు ఏర్పడడం వల్ల ఈ రాశి వారి దశ దిశ పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి కూడా అవకాశం ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. సామాజికంగా కూడా హోదా, స్థాయి పెరుగుతాయి. గృహ, వాహన యోగాలు పడతాయి. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారం అవుతుంది. సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. కన్యారాశికి దశస్థానంలో రెండు ధనధాన్య సమృద్ధి యోగాలు ఏర్పడినందువల్ల ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. రావాల్సిన సొమ్ము, రాదనుకున్న సొమ్ము, బాకీలు, బకాయిలు కొద్ది ప్రయత్నంతో పూర్తిగా వసూలయ్యే అవకాశం ఉంది.
ఆదాయ వృద్ధికి ప్రయత్నాలు చేపట్టడం మంచిది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో జీతభత్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు లోటుండదు. ఆరోగ్యం భాగ్యం కూడా కలుగుతుంది. తులారాశిలో రెండు అపర కుబేర యోగాలు ఏర్పడుతున్నందువల్ల ఈ రాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదాయం వృద్ధి చెందడానికి, ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడానికి, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడానికి బాగా అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతో అపార ధనలాభం కలగడంతో పాటు ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. తప్పకుండా గృహ, వాహన యోగాలు కలుగుతాయి. ఇక ధనుస్సు రాశికి లాభస్థానంలో రెండు మహాభాగ్య యోగాలు కలుగుతున్నందువల్ల ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం చేపట్టినా అంచనాలకు మించి లాభిస్తుంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి లభిస్తుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఆస్తి పాస్తుల విలువ బాగా పెరుగుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక, గృహ సంబంధమైన ఒప్పందాలు కుదురుతాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్య లాభం కూడా కలుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద Comment రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.